హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 12:10 అయిందనమాట. ఇప్పుడు నేను వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఇది దేంట్లో నేను ఇంక్లూడ్ చేస్తానా కంటిన్యూ చేస్తాను తెలియదు. ఈరోజు మాదైతే వరస్ట్ సిచ్యువేషన్ అని చెప్పాలి. ఎందుకు అంటే కనుక మా టికెట్స్ కన్ఫర్మ్ అవ్వలేదు, జనరల్లో వెళ్ళబోతున్నాం. 20 అవర్స్ జర్నీ జనరల్లో చేయడం అంటే మామూలు విషయం కాదు. అది ఎన్ని మలుపులు తిరుగుతుందో ఏంటో చూడాలి. తర్వాత ఫస్ట్ జనరల్లో టికెట్స్ తీసుకొని ఏసీ ఎక్కి అంతకు అవసరం అయితే కనుక మేము పేమెంట్ చేసి, అంటే ఏమంటారు దాన్ని బాబా, ఫైన్ పే చేసి మరి వెళ్ళాలనుకుంటున్నాము. ఎంత సక్సెస్ అయ్యిద్ది, ఎలా ట్రీట్ చేస్తారు మమ్మల్ని టీసీ అన్నది కూడా మాకు ఐడియా లేదు. నేనైతే 10:30 11ంటికి పడుకొని ఇప్పుడే లేచాను. ఇంకా చెప్పాలని నిజం చెప్తున్నా, ఇప్పుడు బ్రష్ కూడా చేసేసాను నేను 12:10కి. ఎందుకు అంటే కనుక అక్కడ సిచ్యువేషన్ జనరల్ అయితే కనుక వరస్ట్గా ఉంటుంది కాబట్టి. సో అదనమాట సంగతి. అయితే ప్లానింగ్ లేదు, భయం ఒక్కటే ఉంది. ఒక్కొక్కళ్ళ సిచ్యువేషన్ కూడా అంతే ఉందన్నమాట, జనరలా జనరలా అన్నట్లుగా. ఏమో చెప్పలేను ఎలా ఉంటుంది మా సిచ్యువేషన్ అయితే. సో కుదిరితే వీడియో షూట్ చేసి మీతో అయితే షేర్ చేసుకుంటాను మా సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేసాము, ఎలా వెళ్ళాము ఏంటి అన్నది. ముఖ్యంగా తలుచుకుంటే గుర్తొచ్చేది 5 to 6 hours అయితే ఓకే, కానీ 20 to 21 hours journey ఎలా అన్నదే అనమాట టెన్షను. ఇదిగోండి మా బ్యాగ్స్ అన్నీ కూడా మా వారే సర్దారు. నిజం చెప్పాలంటే నేను చింటూ అయితే కాసేపు పడుకున్నాం అనమాట, వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చుకొని. ఇవి మొత్తం కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా రూమ్ వాళ్ళకి అలా సర్దేశారు. చింటూ లగేజ్ చింటూ అయితే సర్దుకున్నాడు, ఎందుకంటే మనకు క్లారిటీ ఉండదు కాబట్టి. సో మేము తీసుకొచ్చిన కారం అండ్ దాంతోపాటు చట్నీ. నాకైతే ఎంత ఏడుపు వస్తుందో, ఇక్కడ ఫుడ్ బాగోదని చెప్తే మేము ఈ రెండు కూడా తీసుకొచ్చాము, ఒక్కటి కూడా సీల్ తీయలేదు. బట్ ఇవి ఇలా ఎలిసిపోయి ఉండటం వల్ల తీసుకుపోయేది కాక ఇలా పెట్టేస్తున్నాము. నాకు తెలిసినంత వరకు ఏంటంటే కనుక మరీ అంత వరస్ట్గా ఉండదు, కానీ ఎక్కువ రోజులు తినలేము ఈ ఫుడ్ని. అంటే పంజాబీ థాలీ అని ఉంటుంది, అదైతే 150 to 400 ఏదో సమ్ ఉంటుందండి. అదైతే మేనేజ్ చేయొచ్చు, ఉదయం సాయంత్రం అయితే తినలేమన్నమాట. మీరు చూసారు మా వీడియోస్లో కూడా ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి. సో అందుకోసం అనేసి ఎక్కువ రోజులు మేనేజ్ చేయలేము కానీ బట్ ఓకే, అందుకోసం అనేసి ఈ చట్నీలు ఇలాంటివి తెచ్చుకోవాలి అన్నది పర్టికులర్గా అయితే ఉండదన్నమాట. ఆ థాలీ తినేసైనా ఒక పూట థాలీ తిని ఒక పూట చపాతీయో లేకపోతే ఇడ్లీ అట్లా తినైనా ఉండిపోవచ్చు. కానీ ఎక్కువ రోజులు ఆ థాలీ కూడా నిజంగా తినలేము. మాకు 2-3 టైమ్స్ తినేసరికి బోర్ కొట్టేసింది. మన ఇండియన్ ఫుడ్ లెక్క అయితే ఇక్కడ ఫుడ్ ఉండదు, చాలా డిఫరెంట్ అనమాట. అదే అవునా? అదండి టికెట్స్ దాంట్లో తీసుకుంటా, అక్కడికి వెళ్ళా తీసుకుంటా జనరల్కే
అక్కడ తీసుకుందాం.
సరే వచ్చి. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట, లేకిన్ చెక్ చేసి తీసుకోవాలి.
टिकट हो गया आपका? टिकट कंफर्म हो गया?
नहीं
नहीं,
फ्लाइट
वेटिंग लिस्ट में आता।
ओके।
ఎందుకు వచ్చిందో ఆయనకి డౌట్, వీళ్ళది ఎట్ట అయింది కన్ఫర్మేషన్ అనుకున్నాను. నైట్ టైం అవటం వల్ల మధ్యరాత్రిలో అదే ఎవరైతే మధ్యలో అన్నట్టు అన్నమాట. వాళ్ళకి ఇది రైల్వే స్టేషన్ లాగా లేదు, ఇప్పుడు ఏదో 7 అయినట్టు అందరు జనాలు తిరుగుతున్నారు.
టికెట్
సో రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. కష్టాలన్నీ ఒకేసారి పగబట్టినట్టు జరుగుతుంది మాకైతే. జనరల్ మొత్తం కూడా చాలా మంది టికెట్స్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ ఉంటే అవ్వదని మా చింటూ అయితే బయటకు వెళ్తున్నాడు అనమాట. జనరల్ నార్మల్ మొబైల్లో అయితే చేద్దామని.
ఇక ఇక్కడ వచ్చేసి చింటూ బుక్ చేద్దామని చూస్తేనేమో బుక్ అవ్వట్లేదండి. కొంచెం లాంగ్ వెళ్తే బుక్ అవుతాయి అనేసి ఇక చింటూ అయితే బుక్ చేయడానికి వెళ్ళాడు అనమాట. తను బుకింగ్ కంప్లీట్ అయ్యాక ఇక్కడ వాటర్ బాటిల్స్ తీసుకోవటానికి వచ్చాము. మేము ముందైతే ఇక జనరల్లో ఎక్కేయాలి, టీసీని అడిగి మాత్రం లోపలికి వెళ్ళాలి అన్న ఇదితో అయితే ఉన్నామన్నమాట. ఇక చింటూకి మా వారికి నాది టెన్షన్ మామూలుగా లేదు. పేమెంట్ చేద్దాం, ఒక సీట్ ఇచ్చినా ముగ్గురికి పేమెంట్ చేద్దాం, అక్కడ చూడటానికి కూడా బాగుంటుంది, పడుకోవటానికి కూడా ఒకళ్ళకి ఇచ్చిన ఒక సీట్ ఇచ్చినా కానీ ఒకళ్ళు కాసేపు ఒకళ్ళు కాసేపు పడుకోవచ్చు. 20 అవర్స్ జనరల్లోనే అయితే కనుక బాత్రూమ్స్ బాగోవు, ఇలా ఫిక్స్ అయిపోయామన్నమాట. సరే అనేసి ఫస్ట్ జనరల్ ఎక్కామండి. ఎక్కిన తర్వాత టీసీలు వస్తున్నారనేసి అక్కడ టీసీ గారు కనిపించారనమాట. తనకు చెప్పాము, ఒకసారి వెళ్ళి కనుక్కోమంటే మేము ఈ భోగికి వచ్చామన్నమాట. ఎకానమీకి అయితే వచ్చామండి. వచ్చి ఆయన అడిగితే ఇది ఖాళీ ఉంది ప్రజెంట్ కూర్చోండి, తర్వాత చూద్దాము, ఇంకా ఖాళీ అయితే ఇస్తాను అనేసి చెప్పారనమాట. ఆయన నిజంగా నాకు ఆ క్షణం దేవుళ్ళలాగే కనిపించాడండి. అండ్ తర్వాత వచ్చేసి మళ్ళీ స్పేసు సరిగ్గా సరిపోదు అనేసి ఇక వీళ్ళు ఏం చేశారు చూశారు కదా, ముగ్గురు ఒకేసారి పడుకోవటం అంటే కష్టం అనేసి వాళ్ళు వెళ్ళి అక్కడైతే నుంచున్నారు. ఎక్కడికక్కడ అందరూ పడుకొని ఉన్నారనమాట. అందుకోసం అనేసి ఇక కొంచెం ఏదైనా మాకు సాటిస్ఫాక్షన్ లేదు, దరిద్రం అంతా మా చుట్టూయే తిరుగుతుందేమో అని ఆ క్షణం అయితే అనిపించింది అనమాట. ఇంకా దానికి తోడు పైన అతను కూడా వచ్చి కింద కూర్చున్నాడండి. ఇంకేం చేస్తాము, నేను పడుకోకుండా కూర్చున్నాను అనమాట. మనది సొంతది కాదుగా, జస్ట్ టీసీ కూర్చోమని మాత్రమే చెప్పారు, ఇంకేదైనా ఖాళీ అయితే మీకు ఇస్తానమ్మా అని చెప్పారనమాట. ఇక మార్నింగ్ అయిందండి. మార్నింగ్ అయిన తర్వాత ఖాళీ అయితే ఒకటి ఉందమ్మా, పర్సన్ రాలేదు, క్యాన్సిల్ చేసి మీకు ఇస్తాము అన్నట్లుగా అయితే చెప్పారనమాట. అయితే మళ్ళీ ఏం జరిగిందో ఏంటో నాకేం అర్థం కాలేదండి. అసలు అంతా అయోమయం అయిపోయింది మా సిచ్యువేషను. ఇంకొకటి తెలుసా, వచ్చిన సిచ్యువేషన్ కరెక్ట్గా లేదు కాదు, మనుషులు కూడా కరెక్ట్గా లేరు ఆ భోగిలో వాళ్ళు. సారీ అండి, నేను అందరినీ అనట్లేదు, అందరు ఇలా ఉంటారు అనట్లేదు. వీళ్ళు చెన్నై వెళ్తున్నారంట, రాజస్థాన్ ఈ సైడ్ వాళ్ళు చెన్నై కొంతమంది ఒక 2 ఫ్యామిలీలు వెళ్తున్నారంట. అసలు నాకు వాళ్ళని చూస్తే వచ్చిందండి కోపం, ఒక మాదిరికి కాదు. యాక్చువల్లీ మేము కూర్చున్న సీటు వాళ్ళదేనంటండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబరు రాలేదంట. అది మరి నైట్ నిద్రపోతున్నారు కదా, వాళ్ళు ఏం చెప్పలేదు మాకు. టీసీ గారు కూర్చోమని చెప్పారనమాట. ఆయన కూడా మీరు అది తీసుకున్నారు కదా కూర్చోండి, నేను క్లారిటీగా వచ్చిన టీసీకి చెప్తాను, తను మీ దగ్గర పేమెంట్ తీసుకుంటారు అన్నట్లుగా చెప్పారు. సరే అని మేము కూర్చున్నాం అనమాట. మనకేం తెలుసండి, చింటూకి ఇది కొత్తే, మాకు కొత్తే, ఏం అర్థం కాలేదు. భయంతో అయినా పడుకోకుండా అలా కూర్చొని ఉండిపోయామన్నమాట. ఇక మధ్య మధ్యలో కొంచెం రిలాక్స్గా మేమైతే చూస్తూ ఉంటే ఆ కోతులు ఉరుకులు పెడుతూ చాలా సందడిగా అయితే అనిపించింది. ఇవి ట్రైన్ ఆగటానికి ఏర్పాటు చేసేయో ఏమో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయితే నాకైతే ఫస్ట్ డే అయితే పర్వాలేదు, కానీ second train experience the worst experience అయిపోయింది మాది. ఇక మేమైతే కిందకి దిగాడు అతను అనేసి పైకి ఎక్కాము. ఎక్కమంటారా కూర్చోమంటారా అంటే కూర్చోండి అన్నారు. టిఫిన్స్ అవి ఏం లేదు, స్నాక్స్ వరకే అవైలబుల్ అన్నట్టు మనం. అందుకని ఈ అన్నయ్య దగ్గర అయితే తీసుకుంటున్నాం. ఈయన కొంచెం తెలుగు కూడా వచ్చంట. 2 కేకులు అండ్ తర్వాత ఇవి వచ్చేసి ఒక 2 ప్యాకెట్స్ తీసుకున్నాము, మేబీ అలా ఉంటాయో ఏంటో అనేసి. అండ్ నేను ఒక చాక్లెట్ కూడా తీసుకున్నానండి. మొత్తం బిల్ వచ్చేసి 200 సారీ ఏమో అయ్యిందనమాట. ఇక పేమెంట్ అయితే ఇచ్చేసాము. ఈ చాక్లెటే 60 రూపీస్ అంట. అదే అడుగుతున్నాను, ఆయన 60 రూపాయలు అంటే మీకు తెలుగు వచ్చా అంటే కొద్ది కొద్దిగా వచ్చు అనేసి అయితే చెప్తున్నారనమాట. మా చింటూ గూరించుకుంటే నేనైతే తింటూ ఉన్నానండి. ఇక్కడ ఎక్కిన వాళ్ళు చాలా మంది జనరల్లో వాళ్ళే వచ్చారు. అది వాళ్ళే చెప్పుకుంటుంటే మేము విన్నాము. హిందీలో అయినా మనకు కొంచెం అలవాటు అర్థం అవుతుంది కదా, అందుకోసం అనేసి. ఈ కంపార్ట్లో ఉన్న పర్సన్స్ని ఒక ఫ్యామిలీ మట్టుకండి, దరిద్రపు ఫ్యామిలీ అదైతే, సారీ ఈ మాట అంటున్నానని. ఎందుకంటే టీసీ ఉన్నంతసేపు ఏం చెప్పలేదండి. సెకండ్ టీసీ రాగానే ఎంత ఓవర్ యాక్షన్ చేశారంటే, అది మాది మాది అది క్యాన్సిల్ అయ్యిందంట కూడా అండి. దానికి కూడా సంబంధం లేదు, వాళ్ళ పర్సన్ ఎవరు రాలేదు, అది క్యాన్సిల్ చేసిండు నైట్ వచ్చిన టీసీ. నేను ఇప్పి ఆయనకి చెప్పాను కూడా, పేమెంట్ తీసుకోండి సార్, మళ్ళీ మమ్మల్ని వచ్చాక ఆయన అరుస్తారేమంటే, లేదు భయపడకండి నేను ఉంచానని చెప్పండి అని ఆయన చెప్పాడు. సరే మనకేం తెలుస్తుందండి వాళ్ళ గురించి చెప్పండి మీరే.
మనకి ఏం పరిచయం లేని ఇది కదా ఏదైనా సరే. వాళ్ళు ఏంటో తెలుసా, 10 మంది పట్టుకొని అసలు అనకూడదు కానండి, ఈ నాకు వాళ్ళ వల్ల ఉన్న ఫీలింగ్ ఒక గౌరవం కూడా కొన్నిసార్లు పోతుంది. ఇలాంటి వాళ్ళని అసలు రానియకూడదు తెలుగు వాళ్ళల్లో అన్న ఫీలింగ్ వచ్చేసింది నిజంగా. మీరు ఏమైనా అనుకోండి, టీసీ ముందు ఎంత అవహేళనగా హిందీలో మాట్లాడుతున్నారో, మళ్ళీ ఆ టీసీకి ఒక ఇంగ్లీష్ కూడా రాదు, ఆయనకి ఎవడు జాబ్ ఇచ్చిండో కూడా మాకు అర్థం కాలేదు నిజంగా. అంటే నేను అవహేళనగా మాట్లాడుతున్నట్టు కాదు, మేము ఎదుర్కొన్న సిచ్యువేషన్ అంత దరిద్రంగా అనమాట. ఏడవటం ఒక్కటే తక్కువ నాకైతే అక్కడ. అంతమంది ముందు పట్టుకొని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతాడు హిందీలో వాడు. అసలు కంప్లైంట్ పెట్టేసినామండి మేము, ఇలాంటి వరస్ట్ పర్సన్ అనేసి. చాలా చాలా అంటే పార్వతి మీరు జనరల్ తీసుకొని నువ్వు వెళ్ళి ఎకానమీలో వండుకుంటా మళ్ళీ వాళ్ళని అంటున్నామని మీరు అనొచ్చు, కానీ అక్కడ మేము టీసీని అడిగే ఆయన పర్మిషన్ తీసుకొనే ఉంటున్నాము. అక్కడ తప్పు రైటు ఆ పర్సన్కి తెలిసింది కానీ మనకు తెలియదు కదండి. ఓహో ఇంతేనేమో అనుకుంటాం కదా మనం. నిజంగా అండి వచ్చాము, ఈ చివరి నుంచి ఆ చివర కుక్కలు ఉరుకుతీ చూసారా, అట్టు ఉరుకులు పెట్టాము ఎక్కడ ట్రైన్ కదిలిద్దో అన్న భయంతో. ఆ టీసీ నిజంగా నా ముందుకొస్తే అనకూడదండి, నేను ఈ మాట అంటే మీరు అనుకోవచ్చు పార్వతి, ఇలా క్షణం మేము ఎదుర్కొన్న సిచ్యువేషన్స్ అసలు అది వర్ణాతీతం అండి, మీకు చెప్పినా అర్థం కాదు. మేము అక్కడ చేసిన తప్పు లేదు, టీసీ వెళ్ళిపో అంటే నైటే మేము వచ్చేవాళ్ళం, ఆయన చెప్పారు కాబట్టే ఉన్నామన్నమాట. వాళ్ళది క్యాన్సిల్ అయ్యాక కూడా అది మాదైతే మీకు ఇచ్చాడా టీసీ అని అప్పుడు ఆగుతున్నాడు. ఆయన ఉన్నప్పుడు ఏం చేశాడో నాకు అర్థం కాదు. గుడ్లు ఇంత మిటకరించుకుంటా చూసుకుంటా మళ్ళీ పాన్ ఒకటి నోట్లో వేసుకొని అసలు నాకు ఆయన్ని ఎంత సేటు కోపం వచ్చిందండి పర్సన్ని. హిందీలో మళ్ళీ దబా ఇచ్చి చెప్తున్నాడు అనమాట. నాకు ఇంకొంచెం హిందీ రావటం అయితే ఇంకా నాకు నోట్లో ఏమొస్తాయో కూడా తెలియదేమో అనిపించేసింది ఆ క్షణం. వాడు ఎంత అవహేళనగా ఎంత ఇన్సల్టింగ్ గా మాట్లాడాడో. మా తప్పు ఉంటే నేను ఒప్పుకుంటానండి, మేము ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా లేము, ప్రతి చోట వాళ్ళు చెప్పినట్టే వినుకుంటా వచ్చాము. ఆయనకు కూడా చెప్పాం, కావాలంటే ఫైన్ ఇంకొక 1000 వేయండి, మాకు సీట్ ఉంటే ఇవ్వండి లేకపోతే వద్దానండి అంటే ఆయన కూడా అరవటం, ఎవరు ఉంచారు ఎవరు ఉంచారంటే ఎవరు ఉంచారు, రాత్రి వచ్చిన టీసీ ఉంచాడు ఆయన అడుగంటే ఈయనకేమో ఇంగ్లీష్ రాదు, హిందీలో మనం మాట్లాడుతుంటే దబాయిస్తున్నాడు. అంటే తెలిసిపోయింది ఈయనకి తెలుగు వాళ్ళు వీళ్ళని దబాయించవచ్చు అని ఫీల్ అయిపోయాడో ఏమోనండి. నిజంగా అందరూ మంచోళ్ళు ఉండరు, అందరూ చెడ్డోళ్ళు ఉండరు. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత మేము నార్మల్గా దీంట్లోకి వచ్చాము కదా, సారీ అండి, జనరల్లోకి వచ్చాము కదా. జనరల్లోకి వచ్చిన తర్వాత మన తెలుగోళ్ళు గొప్పోళ్ళు కాదు, నేను గొప్పదానని నేను అనను. ఒక ఆవిడ కూర్చొని ఉందండి బాసపట్లు వేసుకొని, కొంచెం జరగమని అంటే ఒళ్ళో కూర్చో అంటుందండి. అసలు ఏ మనుషులో నాకు అర్థం కావట్లేదు, అన్నన్ని గంటలు నుంచొని పోవాలి, కనీసం ఇది లేదు ఈ మనుషులు కనిపించేసింది. ఇక ఆ రోజు నేను ఫీల్ అవ్వటం, అసలు ఆ లైఫ్లో ట్రైన్ జర్నీ అన్నది చెయ్యాలి అనుకుంటే నువ్వు రాను పోను బెర్తులు కన్ఫామ్ అయితే తప్ప నువ్వు వెళ్ళమాకు అనేసి నా మనసుకు నేను చెప్పుకున్నానండి.
వచ్చేటప్పుడు కూడా మాకు వెయిటింగ్ లిస్ట్లోనే ఉన్నాయండి. 5, 6 వెయిటింగ్ లిస్ట్, చింటూకు 11 వెయిటింగ్ లిస్ట్ కూడా మాకు కన్ఫర్మ్ అయింది. వెళ్ళేటప్పుడు వచ్చే ముందే మేము బుక్ చేసుకొని వచ్చాం, కానీ మా దరిద్రానికి కన్ఫర్మ్ చెప్పట్లా 2, 3, 4లో ఆగిపోయాయి అన్నమాట. ఇక నుంచోని నుంచోని కాళ్ళు అయితే ఎంత పోటు వెళ్ళిపోయాయో అండి, ఆ మాటలు చెప్పలేను అసలు. నేను ఆ ఎదుర్కొన్న 20 గంటల సిచ్యువేషను లైఫ్లో ఇలాంటి దరిద్రపు రోజులు రాకూడదు, ఇలాంటి మనుషులతో మనం ఉండకూడదు, అంటే కలవకూడదు. కొంచెం మీరు అనుకోవచ్చు మనం చేసింది తప్పు అని ఫీలింగ్ అయితే నాకు ఎక్కడ రాలే, ఎందుకంటే మేము టీసీని అడిగే అన్నీ చేసుకొచ్చాం, మనకు తెలియదు కదా మరి. ఇక అక్కడ తీసుకున్న వాచ్ల్లో సంయుక్త వాచ్ అన్నది పాడైపోయిందండి, అంటే ఆడట్లేదు, అది మేము చూసుకోకుండా తీసుకున్నాము. దానికోసం సంయుక్త మళ్ళీ ఫీల్ అవుతుందని ఇంకో వాచ్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ అఖిల్కి కూడా ఇదే తీసుకుంటే పోయేది అనిపించింది. ఇంటికి వచ్చాక వాడికి ఆ వాచ్ నచ్చలేదు మమ్మీ నాకని చెప్పాడు. నేనేమో వాటర్ ప్రూఫ్ అయితే బాగుంటది కదా, చక్కగా పిల్లోడు కూడా అవి శాఖల ముళ్ళు అలా ఉంటే నేర్చుకుంటాడు కదా అనుకుంటే వాడేమో నాకు నచ్చలేదు అన్నాడు. అది కొంచెం బాధగా అనిపించినా సర్లే నెక్స్ట్ టైం ఏదో ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తీసుకొస్తానులే నాన్న అని చెప్పాను అనమాట. ఇక ఈ రోజు వీడియో విషయం, షార్ట్ వీడియో విషయం చెప్తానండి. చాలా మంది కామెంట్లు మంచి మంచిగా పెడుతున్నారు, ఓకే I accepted that. ఒక చోట 90 రూపాయలకే వస్తున్నాయి అంట. మరి మీరు 250 రూపాయలు పెట్టి చీర ఎందుకు తీసుకున్నారు? 90 రూపాయలకి వచ్చే చోటకి వెళ్ళి తీసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క కాస్ట్ ఉండొచ్చు. 180, 150, 250 నేను కాదనట్ల. నాకు 380 రూపాయలు శారీ పడింది. అది మీరు చెప్పినా నమ్మినా నమ్మకపోయినా నన్ను ప్రేమించే వాళ్ళకి నేను మోసం చేస్తున్నాను తెలియకూడదు. ఎందుకంటే పార్వతి ఒకవేళ అవసరమైతే ఆ శారీస్ నా పిల్లల ఫంక్షన్లకైనా పెట్టుకుంటా, నాకేం లాస్ లేదు. ఇప్పుడు బిజినెస్ ఒకవేళ పోయినా పోపోయినా నా పిల్లల ఫంక్షన్లు చేసుకుంటే వాటికైనా చుట్టాలుగా పెట్టుకుంటా. కానీ ఒక మాట అంటూ నేను తెప్పించుకోదలుచుకోలేదు ఎవరితోనూ. నాకు 380 రూపాయలు పడింది. సూరత్ నుంచి నాకు షిప్పింగే 40 రూపాయలు అయ్యింది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక్కొక్క దానికి జిఎస్టీ వచ్చేసి షిప్పింగ్ వచ్చేసి నాకు 30 నుంచి 40 రూపాయలు పడింది. నాకు అసలు సేలింగ్ కొంచెం స్టార్ట్ అయితే తర్వాత నేను ఒక 50 రూపాయలు ప్రాఫిట్ తీసుకున్నా బాధ లేదని నేను చేస్తున్నాను. మీరేమో ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెడుతున్నారు. మీకు ఒకవేళ అలా పడింది నేను కాదనట్లే, సగానికి సగం ప్రాఫిట్ తింటా, బంగళాలు కట్టుకుంటానండి. వచ్చే 6 చీరల్లో ఒకవేళ చెప్తున్నాను కదా, వస్తే 50 రూపాయలు వచ్చినాయి అనుకో, 300 అవుతాయి కదా, బంగళాలు కట్టుకుంటాను. మీ దృష్టిలో 300 అంటే మీ దృష్టిలో 250 చీర కదా, 150గా నాకు 200 అంటే 200 లాభం కదా, 200 అంటే దగ్గర పడ 6 చీరలు 1200. వామ్మో అంత లాభంతో బంగ్లా కట్టేస్తా నేను. ఏం మాట్లాడతారో నాకు అర్థం కాదండి, కనీసం ఆలోచించండి. నా వ్యక్తిత్వం నా మాటలు చూసి కూడా మీకు ఎలాంటి మాటలు వస్తున్నాయి అంటే నేను దేవుడికే వదిలేస్తాను ప్రతి ఒక్కటి. కానీ మీ వల్ల ఇంకా నలుగురు నన్ను బ్యాడ్గా అనుకోకూడదు కాబట్టి ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. I hope నన్ను ప్రేమించే వాళ్ళకైనా తెలియాలి అనేసి. ఆ షార్ట్ చూడండి, నచ్చితే కనుక మీరు బై చేయండి. నాకు కొంచెం బిజినెస్ పరంగా కొద్ది గ్రోయింగ్ అంటూ ఉంటది ఇవనే కాదు, కలెక్షన్ పెడుతూ ఉంటాను. రేపటి నుంచి 2-3 వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను నేనైతే. కొంచెం కలెక్షన్ కూడా నేను తక్కువ పెడుతున్నట్టే, రోజుకు ఒక కలెక్షన్ అంటే చాలా మందికి ఏది అన్న ఫీలింగ్ రాదు కాబట్టి. సో ఈ రోజు కానీ రేపు కానీ ఇంకొక కలెక్షన్ అన్నది డిఫరెంట్ డిఫరెంట్గా నేను షేర్ చేసుకుంటాను. ఇక అఖిలు, నేను, మా వారు ముగ్గురు కూడా ఖమ్మం నుంచి సత్తుపల్లి వచ్చేసాము. మామయ్య గారికి మా వారు చెప్పారు, ఒక ఆటో తీసుకొని రా నాన్న, ఆటోకి వెళ్ళిపోదామని. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అయిపోయిందనమాట. మేము దిగటం అక్కడ 8, 8:15కు దిగాం. అక్కడ నుంచి బస్ స్టాండ్కి వచ్చేసి అఖిల్ని పిక్ చేసుకొని బస్ ఎక్కి మేము సత్తుపల్లి వచ్చేసరికి 10:30 అయిపోయింది అనమాట. ఇక పిల్లలకి నేను బస్ స్టాండ్లో తీసుకున్న ఫుడ్ ఐటమ్స్ అయితే తింటున్నారండి. ఇక ఇక్కడ వచ్చేసి అసలు మాకు ఓపికలు లేవు, మీకు తెలిసిందే కదా ట్రైన్లో మేము పడ్డ సఫర్ ఎలా ఉందో ఏంటో అనేసి. నేను ఒకవేళ ఇవాళ ఏదైనా కొంచెం బాధతో మాట్లాడుంటే నన్ను అర్థం చేసుకోండి, అంత పెయిన్గా అనిపించకపోతే నేను అలా మాట్లాడతానని, కానీ తప్పుగా మాట్లాడితే క్షమించండి. I hope you understand my situation and my problems also. నాకు అంత ఇంగ్లీష్ రాకపోవచ్చు, కానీ పెయిన్ అనిపించినప్పుడు కొన్ని మాటలైనా మాట్లాడటానికి వస్తూ ఉంటాయి కదా. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే అన్నం కారం వేసుకొని తింటుంటే నోట్లో లాలాజలం ఊరింది అన్నట్లు అయిపోయింది. కోవే సరళ గారు గుర్తొచ్చారనమాట. బీరకాయ కర్రీ చేసింది అత్తయ్య తినమని అంటుంటే నాకు వద్దు, మా ముందు కారం కొద్దిగా నెయ్యి వేసుకొని అన్నం తింటానని వేడి వేడి అన్నం పెట్టుకొని ఫ్రెష్ అయ్యి వచ్చి తింటున్నాను అనమాట. ఇక ఇక్కడైతే నేను కొంచెం నెయ్యి కూడా వేసుకుందాము అనేసి నెయ్యి అయితే వేసుకుంటున్నాను. అంతేనండి, 4-5 రోజులు మనం హోమ్ ఫుడ్ కానీ లేకపోతే కనుక మన ఇటు సౌత్ ఫుడ్ మిస్ అయితే ఆ ఫీలింగే వేరుగా ఉంటుంది. మనం సెట్ అవ్వాలి అంటే కంటిన్యూస్గా ఉంటే ఒకవేళ తప్పదు అని సెట్ అయిపోతామేమో, కానీ 4-5 రోజులు బయట ప్రదేశాలకు వెళ్ళి తిని వస్తే మన ఇంట్లో ఫుడ్ బాగా మిస్ అవుతూ ఉంటాము. సేమ్ నా ఫీలింగ్ కూడా అదే. మీరు ఓవర్ అనుకున్నా పర్లేదు, ఆ సిచ్యువేషన్ ఎదుర్కొన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సంయుక్త అయితే నిద్రపోతుందండి. ఇక రేపైతే తన స్కూల్ ఉందన్నమాట. ఇక నేనైతే చేసి పంపించగలనో లేదో అత్తయ్యనే అడిగాను, చూద్దాంలేమా అనేసి అన్నారు. ఇక మా వారేం భోంచేస్తున్నాను, నేనైతే ఇక్కడే పడుకున్నాం అనమాట. ఈ రోజు నైట్ అయితే ఓపిక లేదు మళ్ళీ అక్కడికి వెళ్ళి అదంతా క్లీన్ చేసుకొని పడుకోవాలంటే. సో ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.